హలో అండి, గ్రామీణ తరపున అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అలాగే వినాయక చవితి సందర్భంగా చాలామంది మన విఘ్నేశ్వరుడితోటి మండపాలు పెట్టి దానికి అన్న సందర్భ సందర్భంగా భోజనాలు అందరూ కూడా పెట్టడం జరుగుతుందండి. అలాగే ఇలా కొంతమంది గ్రేడెడ్ కమ్యూనిటీ నుంచి విగ్రహం పెట్టి చాలామంది కాంటాక్ట్ చేసి బల్క్ ఆర్డర్స్ చెప్పి మాకు ఏదన్నా డిస్కౌంట్ ఉంటుందని కొంతమంది అడిగారు. అలాగే అందరికీ కూడా ఈ విధంగా మన గ్రామీణ తరపున డిస్కౌంట్ మన గ్రాసరీస్ అన్నింటిలో కానీ అలాగే ఆయిల్స్లో కానీ వినాయక మండపం ఎవరైతే పెట్టారో వాళ్ళకి ఇలాంటి భోజనాలు పెట్టే సందర్భంగా గ్రాసరీస్కి చాలా డిస్కౌంట్ రేట్లో ఇవ్వాలని మన గ్రామీణ నేచురల్ నిర్ణయించుకుందండి. మీరు ఎవరన్నా ఇలా మండపం తరపు నుంచి భోజనాలు పెట్టాలనుకున్న వాళ్ళకి మన ఫ్యాక్టరీలో మీరు ఆయిల్స్ కాడి నుంచి ప్రతి కూడా లైవ్లో చూసి మీరు ఏమేమి ఐటమ్స్ కావాలో తీసుకుంటే దానికి నేను బెస్ట్ రేట్లోనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. కల్తీ లేని ఆహారం మనం అందరూ తినాలని ఉంటుంది, కానీ ఇలాంటి మండపం భోజనాల దగ్గర కూడా ఇటువంటి ఐటమ్స్ తోటి భోజనాలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో నా తరపు నుంచి నేను చాలా బెస్ట్ రేట్కి ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. కానీ మన ఐటమ్స్ వాడి చేయడం వల్ల చాలా టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఆయిల్స్ కూడా మీరు రెగ్యులర్ వాడినంత మన ఆయిల్స్ పట్టవండి, ఎందుకంటే రిఫండ్ ఆయిల్ టూ లీటర్స్ వాడితే మన ఆయిల్ వన్ లీటరే సరిపోతుంది. మీ ప్రైస్ వేరియేషన్లో మన మన ప్రైజే చాలా తక్కువ అని అనుకోవాలి. అలాగే పసుపు కానించి కారం దగ్గర కానించి వాడే విధానంలో మనకి పౌడర్స్, అలాగే సాంబార్ పొడి ఉందంటే మనది మార్కెట్లో ఉన్న దానికి మన దానికి చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, వాడే విధానాలు కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇది ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, మన బెస్ట్ రేట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాం. అలాగే రైస్తో సహా అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. రైస్ వెరైటీలు కూడా మన దగ్గర సింగిల్ పాల్స్ రైస్ చాలా ప్రత్యేకత అండి. అది రైస్ సింగిల్ పాల్స్ రైస్ ఉంది. అలాగే వైట్ రైస్ కూడా మండపం దగ్గర భోజనాల దగ్గర కొంతమంది వైట్ రైస్ ఎక్కువ వాడతారు కాబట్టి వైట్ రైస్ కూడా అవైలబిలిటీ ఉంది. మీకు ఏ రైస్ కావాలన్నా అది కూడా నేను చాలా బెస్ట్ రేట్లోనే రిటైల్ మనం అమ్మే ప్రైస్ కన్నా చాలా బెస్ట్ రేట్లో ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మీరు కాంటాక్ట్ చేయండి, ఫ్యాక్టరీకి రండి. మీరు ఎలాంటి మండపం నుంచి ఏదన్నా ఉంటే కనుక ముందుగానే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే అప్పటికప్పుడు మన ఆయిల్స్ అనేది ఇవ్వాలంటే కొంచెం మనం గానుగతోటి తయారు చేస్తాం కాబట్టి మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు మనం పాసిబిలిటీ ఉన్నంత వరకు ఇవ్వడానికి ట్రై చేస్తామండి. ఎందుకంటే చా ఎక్కువ మంది ఆర్డర్స్ ఉంటే కనుక మనం తయారు చేయడం కష్టం కాబట్టి ముందుగానే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ తోటి మీరు ఈ భోజనాలు కానీ మన వినాయక చవితి సందర్భంగా అన్న సందర్భంగా కానీ చేయాలనుకుంటే అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. Thank you very much.